మీడియా మిత్రులకు నమస్కారం. దాదాపు 7 నెలలుగా వస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ప్రజలను మోసం చేసి, ప్రజలకు ఎన్నో తప్పుడు వాగ్దానాలు చేసి, నెరవేర్చినటువంటి వాగ్దానాలు చేసి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రైతాంగానికి రైతు బంధు ఏదైతే ఇస్తున్నామో 10 లక్షలకు బదులు 15 లక్షలు ఇస్తామని చెప్పి, 15,000 ఇస్తామని ఎకరాన్ని అని చెప్పి, ఆ 10,000 కూడా ఇప్పటి వరకు రైతులు వ్యవసాయాలు స్టార్ట్ అయిపోయినాయి. దాదాపు ఇక్కడ వండేది ఎక్కువ పంట పసుపు, మక్క, వరి ధాన్యం పండుతుంది కనుక నెల నెల 15 రోజులు అయిపోయినాయి. మక్కలు కూడా ఎక్కడికి పోయి చూసినా మోకాలెత్తు మక్కలు అయిపోయినాయి. అయినా ఇప్పటికీ ఆ 10,000 రైతు బంధు కూడా లేదు. ఏదున్నా ఎవరికి ఇవ్వాలి ఏం కథ అని చెప్పి ఎక్కడైతే కాంగ్రెస్ కార్యకర్తలను వాళ్ళని కూర్చున్నబెట్టి ప్రజాభిప్రాయ సేకరణ అనుకుంటా టైంపాస్ చేస్తున్నారు తప్పితే మాత్రం దాని మీద ఒక నిర్ణయం లేదు, ఏం లేదు. ముఖ్యమంత్రి గారు ఏదున్నా తన దృష్టి అంతా ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలి, ఎమ్మెల్యేలను బ్లాక్మెయిల్ చేయాలి, వాళ్ళ అవసరాలను బట్టి బ్లాక్మెయిల్ చేసుకుంటూ మీకు ఈ పనులు కావాలంటే మాతో నష్టం మేము పనులు చేస్తామని చెప్పి చాలామంది ఎమ్మెల్యేలు పోయిన వాళ్ళందరూ కూడా నా మిత్రులు కనుక చాలామందిని కలిసి మాట్లాడి చాలామంది చెప్పినది ఒకటే, బ్లాక్మెయిలింగ్ చేసుకుంటా ఎమ్మెల్యే తీసుకున్న దాని మీద దృష్టి రైతుల మీద కానీ ప్రజల మీద మీరు ఇచ్చిన వాగ్దానాల మీద ఒక్కనాడు కూడా దృష్టి సారిస్తలేరు. పంటలు పండుతున్న రైతులు ఎంతోమంది కష్టపడుతున్నారు. వ్యవసాయం పెట్టుబడి వస్తుందని చెప్పి వాళ్ళ పైసలు ఎట్లా ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పి పైసలు కూడా దగ్గర పెట్టుకోలేదు. ఆ విధంగా రైతులకు ఎంతో కష్టమవుతున్నది, దాని మీద లేదు. పోతే రుణమాఫీ మీద ఎన్నో ఆంక్షలు మనం చూసినామంటే పేపర్లో అది నిజమెంతనో అబద్ధం ఎంతనో. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న కిసాన్ రుణమాఫీ ఏదైతుందో అది ఉన్న వాళ్ళకి ఇవ్వని, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇవ్వని ఎన్నో ఆంక్షలు పెట్టి ఆ రుణమాఫీ కూడా ఎగ్గొట్టే ఆలోచన. మీకు శాతగాని వాగ్దానాలు ఎందుకు చేస్తున్నారు? 2 లక్షలు రుణమాఫీ చేస్తామంటారు, 4,000 రూపాయలు మేము పెన్షన్ ఇస్తామంటారు, ఇదివరకు అది లేదు. ఏది కూడా ఒక్కటి కూడా అమలుగా అయిందంటే ఏం లేదు. ఏమన్నా ఉచిత బస్సు మేము ప్రయాణికులు మహిళలకు ఇచ్చినామని చెప్పి సంతోషపడుతున్నారు. కానీ ఆ మహిళలే వాళ్ళే అంటున్నారు, అనవసరంగా ఇచ్చినావు, మాకు ఏదైనా మహిళలకు తక్కువ టికెట్ పెట్టనుంటే కానీ పెట్టి మాకు పంచాయతీలు పెడుతున్నాం అని చెప్పే విధంగా ఇవాళ ఇచ్చిన మీరు ఇచ్చిన స్కీమ్ ఉన్నది.
ఇటు యువకులను చూస్తే వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. హైదరాబాద్లో అర్ధరాత్రి పూట మన అశోక్ నగర్ సంఘటన జరిగింది, ధర్నాలు చేస్తున్నారు, వాళ్ళకు ఉద్యోగాలు లేవు. సంవత్సరానికి మేము 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాట చెప్పినాం. కాని మాటలు, ఏ ప్రభుత్వం కూడా చేయలేని మాటలు, ఏ ప్రభుత్వం ఉన్నా చేయని పనులు ఇలా మీరు చెప్పి ఇలా ప్రజల్లోకి వచ్చి ఇలా మోసంతో ప్రజలను మోసం చేస్తున్నారు కనుక ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో అవన్నీ నెరవేర్చాలి. ఈ ఎమ్మెల్యేల బెదిరింపులు మానేసి వాళ్ళకి ఇష్టం లేకపోయిన వాళ్ళని తీసుకోరు. వాళ్ళకి ఏమైనా ఉంటే టీఆర్ఎస్ పార్టీ మీద కోపం ఉండో, లేకుంటే టీఆర్ఎస్ పార్టీలో మేమేమో అనుభవించలేదు, మా టికెట్ రాలేదని గిట్ట బాధపడ్డ అటువంటివి వాళ్ళు ఏమైనా ఉంటే తీసుకోరు. కానీ వాళ్ళని భయపెట్టించుకుంటా భయభ్రాంతులు చేసి మాత్రం తీసుకోవద్దని చెప్పి హెచ్చరిస్తున్నాం. మంచిది కాదు ఇది, ఎన్నో రోజులు ఉండదు ఇది. ఇలా మీ ప్రభుత్వం అధికారం ఉండదని చెప్పి మీ భయానికో భక్తికి వస్తున్నారు. మా ప్రభుత్వం ఉండగా కూడా మా దగ్గరకు వచ్చిన ఎమ్మెల్యే ఎన్నడూ కూడా భయపెట్టలే. వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళ అవకాశం కోసం వచ్చిన కానీ మేము ఎక్కడ కూడా బ్లాక్మెయిల్ చేయలేదు, ఎవరితోనూ కూడా బెదిరించి తీసుకోలేదు. మీరు ఇవాళ బెదిరిస్తున్న మాట వాస్తవం కాదా మీ ఉదయం మీద చేతేసుకొని చెప్పని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా. ఇది పద్ధతి మార్చుకొని మీరు ఇప్పటికైనా ప్రజల కోసం మీరు ఇచ్చిన ఏవైతున్నాయో వాగ్దానాలు, ప్రజల వాగ్దానాలు నెరవేర్చడం కోసం మీరు ప్రయత్నం చేయండి. కానీ ఇటువంటివి మోసమైన మాటలు, ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన చేయొద్దు అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా రైతు బంధు చేసి రైతులను ఆదుకోవాలి. రైతు రుణమాఫీ చేసి రైతులకు ఇలా వచ్చే రుణం ఏదైతుందో వాళ్ళు రుణమాఫీ చేసి వాళ్ళు హాయిగా నిద్రపోయేటట్టు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నాను. ధైర్యంగా ఉండాలని చెప్తున్నా. ప్రతి మంగళవారం బుధవారం ఈ ఆఫీస్లోనే అందుబాటులో ఉంటా. నేను లేని టైంలో ఏదైనా ఉంటే ఇక్కడ బాబురెడ్డి గారు, అదేవిధంగా దావ వసంత్ గారు కూడా అందుబాటులో ఉంటారు. ప్రతి ట్యూస్డే వెడ్నెస్డే మీకు ఏదున్నా ఏ పనున్నా కానీ భయపడవలసిన అవసరం లేదు. ఏ పోలీస్ హెరాస్మెంట్ అయినా ఏదైనా కానీ మీరు అందరు కూడా మాకు చెప్పుకోవడానికి అవకాశం ఉంది కనుక అందరం కలిసికట్టుగా తెచ్చుకున్న తెలంగాణ కష్టపడి మనందరి కష్టం ఉన్నది, మనందరి చెమటున్నది తెలంగాణ తెచ్చిన దాంట్లో అందరం దీన్ని కాపాడుకుందాం పార్టీని. మోసమైన మాటలు నమ్మకండి. నచ్చిందా ఎవరో పోయినా చెప్పి ఎవరి కోసం ఆగేది లేదు. మన పార్టీ సదావుగా నడుస్తుంది. తొందరలోపంటే సంస్థాగత ఎన్నికలు కూడా మన పార్టీ ఎన్నికలు కూడా చేసుకుంటాం. అందరు కూడా 10 బాధ్యతలు అప్పచెప్తాం. ఇప్పుడు ఎన్నికలు అయ్యాక మాత్రం వీళ్ళిద్దరు ఇక్కడ దావ వసంత్ గారు, అదేవిధంగా బాపురెడ్డి గారు కూడా అందుబాటులో ఉంటారు. నేను కూడా ప్రతి వారం 2 రోజులు ఇక్కడ వచ్చి ఆఫీస్లో కూర్చుంటా అని చెప్పి మా నాయకులకు కార్యకర్తలకు తెలియజేస్తాను.
జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఓటేస్తుంది.
ఇప్పుడైతే ప్రస్తుతానికి జిల్లా పరిషత్ చైర్మన్ చూడమని చెప్పి చెప్పిండ్రు. ఇప్పుడు ఎందుకంటే ఈ చాలామంది ఎమ్మెల్యేలు పోయిన కనుక అవన్నీ ఒకసారి టైం తీసుకొని కేసీఆర్ స్వయం చెప్పినానంటే ఇన్ఛార్జ్ లెవెల్లో పెడదాం అనేది ఇంకెవరు పోతారో ఎవరు ఉంటారో అన్ని ఒకసారి చేస్తా అని చెప్పాను కనుక ప్రస్తుతం మాత్రం కేటీఆర్ గారు మా ముంగటనే మన జగిత్యాల అందరూ కలిసినాడు, నువ్వు చూడమ్మా అని చెప్పాను కనుక ఆమె చూస్తున్నది. ఇప్పుడు ఏదైనా అవసరం పడితే ఆమె ఉంటుంది. ఇక్కడ బాపురెడ్డి గారు ఉంటారు, నేను ఉంటాను. నేను పార్టీ అధ్యక్షునిగా నేను ఎప్పుడు కూడా వారానికి 2 రోజులు ఇక్కడ వచ్చి ఉండటం కోసం టైం తీసుకుంటాం. మంగళవారం బుధవారం 2 రోజులు ఇక్కడనే ఉంటాను. ఎంత పని ఉన్నా వచ్చి 2 డేస్ ఇక్కడ ఉంటాను.
ఈ విధంగా మాట్లాడారు. ఎందుకంటే వాళ్ళు పేపర్ను వాయిదా వేయమనంటే అణిచివేతారు. మరి మీరు ఇలా స్థానిక సంస్థల ఎలక్షన్లు సర్పంచ్ల పదవీ కాలం అయిపోయి 6 నెలలు అయిపోయింది. ఎక్కడికక్కడ పల్లెల్లో పరిశుభ్రత మరి అంతా కూడా పడకేసింది. మరి ఆ ఎలక్షన్లు పెట్టాలన్న చిత్తశుద్ధి మరి ఉండదు, దాన్నేమో వాయిదా వేస్తారు. కాకపోతే నిరుద్యోగులు వాళ్ళు అడుగుతున్నారు, కొంచెం వాయిదా వేయండి, మేము చదువుకుంటాం, ఇంకా కూడా వాయిదా వేయమని ఇంకేమైనా ఖాళీలు ఉంటే పెంచి మీరు పోస్టింగ్లు నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళు మరి శాంతియుతంగా ధర్నాలు చేస్తే మరి వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టడం, దౌర్జన్యంగా మరి అరెస్టులు చేయడం తీవ్రంగా కూడా మేము అందరి పక్షాన కూడా ఖండిస్తూ ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఏదన్నా ఉంటే కూడా ఏదున్నా కూడా ఒక్క హామీ కూడా నిలబెట్టుకోవాలి. ఇప్పటి వరకు మా పెద్దలు విద్యాసాగర్ గారు చెప్పినట్టుగా రైతులకు ఏం చేసిర్రు, అసలు ఎవ్వరికి కూడా ఏం చేయలేదు. మరి రుణమాఫీ మార్గదర్శకాలు వచ్చినాయి, రేషన్ కార్డు ఉంటేనే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అసలు రేషన్ కార్డు భార్య పేరు మీద భూమి పట్టా ఉంటుంది, భర్త పేరు మీద పట్టా ఉంటుంది. మరి వాళ్ళిద్దరికి రేషన్ కార్డు రావాలి అని అంటే ఎట్లా? మరి వాళ్ళిద్దరి పరిస్థితి ఏంది? మరి ఇద్దరు ఉండుడా ఫ్యామిలీ, మరి విడిపోయి మరి రెండు రెండు రేషన్ కార్డులు సృష్టించడం అనే విధంగా ఇవాళ మరి కాపురాలలో చిచ్చు పెట్టే విధంగా మరి ఆ యొక్క మార్గదర్శకాలు మభ్యపెట్టే విధంగా ఉన్నాయి తప్ప అవి పనికొచ్చే విధంగా లేదు. మీరు డిసెంబర్ 9 రోజు అందరూ పోయి తెచ్చుకొని నేను అందరికి ఇస్తానన్నాడు. మళ్ళీ ఇలా ఫ్యామిలీతో ఉన్న రేషన్ కార్డు ఉంటేనే వాళ్ళకి ఇస్తా అంటారు. ఇప్పుడు మా పక్కకున్న కొల్ముల రమణ గారు ఉన్నారు, వాళ్ళకి రేషన్ కార్డు లేదు, కాకపోతే రుణమాఫీ 1,00,000 రూపాయలు ఇప్పుడు బ్యాంకులో ఉన్నది. మరి అటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది అంటే మీరు ప్రభుత్వం రాకముందు ఒక మాట, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడితే రైతులు కూడా అందరూ నిరుద్యోగులు, రైతులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు సరైన సమయంలో బుద్ధి చెప్తారు. ఇవాళ ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు ఆనాడు ఏమన్నారు, రైతు వ్యతిరేకి రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అనుకుంటా మరి ఆ రోజు ధర్నా చేసిండు. ఏ రోజు చౌరస్తా కాడ మీడియా మిత్రులే ఉన్నారు, నేను కూడా పోయినా, దాంట్లో పార్టిసిపేట్ అయినా, అందరం కూడా పోయినాం. ఇవాళ రైతు వ్యతిరేక అయినటువంటి రేవంత్ రెడ్డి రైతు పక్షపాతి ఎట్లయితాడు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. అదేవిధంగా మొన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు వంచిర్రు, బీర్పూర్ సారంగపూర్లో వంచిర్రు, జగిత్యాలలో వంచిర్రు. అసలు కళ్యాణ లక్ష్మి తులం బంగారం మరి అబద్ధం అని చెప్పేసి కేసీఆర్ ఇచ్చిన పథకాల మీద గెలిచిర్రు కదా మీరు. మరి తులం బంగారం కోసం మళ్ళీ వేరు, తులం బంగారం ఏమైంది? మరి తులం బంగారం పట్టుకొని వచ్చిర్రా? తులం బంగారం ఇస్తే మళ్ళీ మరి కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచుతున్నారా? మరి ఏమైంది కళ్యాణ లక్ష్మి తులం బంగారం పరిస్థితి? మీరే కదా తులం బంగారం అబద్ధం, కేసీఆర్ సార్ ఇచ్చిన 1,00,116 కరెక్టు అని చెప్పేస్తే కేసీఆర్ సార్ ముఖం చూసి అలా ఓట్లు వేసిన వాళ్ళ మరి ఆశలన్నీ కూడా నిరాశలు వేసి ఒక నిరుద్యోగిలాగా మళ్ళీ పోయి అక్కడ ప్రభుత్వం ఉన్నది అభివృద్ధి జరుగుతుంది అని అంటే ఏం అభివృద్ధి తీసుకొచ్చిర్రు మీరు? అసలు నూకపేట డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు కూడా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో కవితక్క ఉన్నప్పుడు ఒక మినీ టౌన్ చేసిండ్రు, అంతకు మించి అభివృద్ధి ఉంటుంది. అదే డబుల్ బెడ్రూమ్లు తీసుకురాకపోతే ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చేవి? మరి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి ఎంత బాధ్యత ఉందో మరి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి కూడా అంతే బాధ్యత ఉంటుంది. మరి దొంగ హామీలు, దొంగ హామీలు, మరి కేసీఆర్ సారే అసలైన వాడని చెప్పేసి గెలిచినటువంటి ఇవాళ ప్లేట్ ఫిరాయించి దాంట్లోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యే గారు కూడా మరి ఇవన్నీ కూడా పథకాలు, మరి 6 గ్యారంటీలు అబద్ధమని మళ్ళీ 6 గ్యారంటీలే సబబని వెళ్ళినటువంటి వారు సమాధానం చెప్పాలి. మరి రైతులకు, మహిళలకు, మా వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆషాఢం అయిపోయింది, మళ్ళీ శ్రావణం స్టార్ట్ అయితే ముహూర్తాలు, మంచి ముహూర్తాలు వస్తాయి. మరి తులం బంగారం తీసుకురావడానికి వెళ్ళిండేమో మా ఎమ్మెల్యే గారు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా నీరు గార్చకుండా మరి అమలు చేయాలి. మీకు రాబోయే రోజులలో ఏది అమలు చేయకున్నా కూడా ప్రజలు, రైతులందరూ కూడా బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఎలక్షన్ కన్నా ముందు మాయమాటలు చెప్పి దొంగ హామీలు ఇచ్చి అమలు కాని హామీలు ఇచ్చి ప్రభుత్వం ఎక్కిన తర్వాత ఈరోజు మాట్లాడుతున్న మాటలకు అప్పటి మాటలకు ఎలాంటి పొంతన లేదు. ఇలా అమలు కాని హామీలు ఇచ్చి ఇలా ఒక్కటి కూడా అమలు చేసే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. ముఖ్యంగా ఏదైతే రైతాంగాన్ని కేసీఆర్ ఇస్తున్నటువంటి రైతు బంధును 10,000 నుంచి నేను 15,000 ఇస్తా అని నమ్మబలికిండు. అన్నిటికన్నా ముఖ్యంగా పండిన ప్రతి పంట మీద 500 రూపాయలు బోనస్ ఇచ్చి ప్రభుత్వమే ప్రతి పంటను కూడా కొనుగోలు చేస్తానని చెప్పడం జరిగింది. రైతులు నమ్మి ఓటేసిండ్రు. రుణమాఫీ కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ ఇస్తుండు. మీరు డిసెంబర్ 9 లోపల 2 లక్షల రుణమాఫీ తీసుకోండి బ్యాంకులల్లా, మళ్ళీ డిసెంబర్ 9 తర్వాత నేను రుణమాఫీ చేస్తానని చెప్పి ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. మాయమాటలు చెప్పి మోసం చేసి గెలిచినటువంటి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా కూడా ఏవైతే నువ్వు ఇచ్చిన హామీలను తప్పకుండా కూడా నెరవేర్చాలని చెప్పి మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ ప్రజలు నిన్ను ఎట్లయితే గెలిపించిండ్రో అదేవిధంగా హామీలు కూడా అమలు చేసాక వదిలిపెట్టని చెప్పి ఈ సభాముఖంగా మీకు చెప్పడం జరుగుతుంది.